Welcome to my channel. నేను ఈరోజు 3 రకాల చట్నీ చేసుకుంటున్నాను. పల్లీ చట్నీ, పుట్నాల చట్నీ, కొబ్బరి చట్నీ. ముందుగా పల్లీ చట్నీ చేసుకుంటున్నాను. పల్లీలు, పుట్నాల పప్పు ఒక 2 చెంచాలు, చింతపండు కొద్దిగా, పచ్చిమిర్చి 5, ఉప్పు సరిపడినంత. ఇదంతా కలిపి మొత్తం మిక్సీ చేసుకోవాలి. దీంట్లో 3 ఎల్లుల్లిపాయల రబ్బలు కూడా వేసుకోవాలి. ఇలాగ మెత్తగా చేసుకోవాలి. దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు కొబ్బరి చట్నీ చేసుకుంటున్నాను. కొబ్బరి 1 కప్పు, పుట్నాల పప్పు 1 చెంచా, ఎల్లుల్లిపాయలు 3, తగినంత ఉప్పు, 5 పచ్చిమిర్చి. చింతపండు బదులు మామిడికాయ వరకు వేసుకుంటున్నాను, కొద్దిగా మామిడికాయ వరకు. ఇవన్నీ కలిపి మెత్తగా మిక్సీ చేసుకోవాలి. మామిడికాయ కొబ్బరి చట్నీ రెడీ అయిపోయింది. ఇది ఒక బౌల్లో తీసుకోవాలి. పుట్నాల చట్నీ చేసుకుంటున్నాను. పుట్నాలు 1 కప్పు, పల్లీలు ఒక 2 చెంచాలు, పచ్చిమిర్చి ఒక 3, ఉప్పు తగినంత, ఎల్లుల్లిపాయలు 3, కొద్దిగా చింతపండు. ఇవన్నీ కలిపి మెత్తగా మిక్సీ.